ఓం నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణైన మా ఇంట్లో ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు జనవరి పంతొమ్మిదిన శ్రీరామునికి మంగళహారతి. మంగళంబు రాములకు మంగళంబు సీతాదేవికి మంగళంబు దంపతులకు మంగళంబు జయ జయ. మంగళంబు రాములకు మంగళంబు సీతాదేవికి మంగళంబు దంపతులకు మంగళంబు జయ జయ. పెళ్లిపీటలందు చాలా ప్రేమతో నీలంగినీలా, పెళ్లిపీటలందు చాలా ప్రేమతో నీలంగినీలా, మంగళంబు రాములకు మంగళంబు సీతాదేవికి మంగళంబు దంపతులకు మంగళంబు జయ జయ. కళ్ళు కడిగి కన్యనిచ్చి వడక జంజం మెడన వేసి, కళ్ళు కడిగి కన్యనిచ్చి వడక జంజం మెడన వేసి, మంగళంబు రాములకు మంగళంబు సీతాదేవికి మంగళంబు దంపతులకు మంగళంబు జయ జయ. రాముని పాదం సీత దొక్కే సీత పాదం రాముడు దొక్కే, రాముని పాదం సీత దొక్కే సీత పాదం రాముడు దొక్కే, మంగళంబు రాములకు మంగళంబు సీతాదేవికి మంగళంబు దంపతులకు మంగళంబు జయ జయ. జీలకర్ర బెల్లం శిరసున పెట్టి బాసింగం నొసటగట్టి, జీలకర్ర బెల్లం శిరసున పెట్టి బాసింగం నొసటగట్టి, మంగళంబు రాములకు మంగళంబు సీతాదేవికి మంగళంబు దంపతులకు మంగళంబు జయ జయ. పుస్తేలు మెడనగట్టి మట్టేలు కలకు పెట్టి, పుస్తేలు మెడనగట్టి మట్టేలు కలకు పెట్టి, మంగళంబు రాములకు మంగళంబు సీతాదేవికి మంగళంబు దంపతులకు మంగళంబు జయ జయ.